నమస్తే, welcome to today tomorrow. నా పేరు నరేష్. తొలితరం Telugu news reader anchor Shanti Swaroop ఆయన ఈరోజు మరణించడం జరిగింది. shanti swaroop అంటే గుర్తుపట్టని వారు ఉండరు. shanti swaroop గారు దాదాపు ఆయన ఆయనకి ఇష్టమైనటువంటి ఫీల్డ్ న్యూస్ రీడింగ్. న్యూస్ రీడింగ్కి సంబంధించి దూరదర్శన్లో ఆయన జాయిన్ అయిన ఐదు సంవత్సరాల తర్వాత ఆయన కోరుకున్నటువంటి ఉద్యోగం, అంటే ఆయన కోరుకున్నటువంటి వర్క్ ఆయనకు దక్కింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో దూరదర్శన్లో ఆయన జాయిన్ అవుతే మొట్టమొదటిసారి నవంబర్ పద్నాలుగున పంతొమ్మిది వందల ఎనభై మూడు, ఐదు సంవత్సరాల తర్వాత ఆయన మొట్టమొదటిసారి న్యూస్ రీడింగ్ చేశారు. దాదాపు పది సంవత్సరాల పాటు ప్రాంప్టర్ లేకుండా ఆయన న్యూస్ చదివారు. ఈ కాలంలో న్యూస్ రీడింగ్ అనేది అంటే వచ్చిన వాళ్ళకి ఈజీ, రాని వాళ్ళకు చాలా కష్టం. అలాంటిది ఆ రోజుల్లో ఆయన ఎలాంటి ప్రాంప్టర్ లేకుండా కేవలం పేపర్లో చూసి చదవడం జరిగింది. ఒక న్యూస్ రీడింగ్ చేసేటప్పుడు పేపర్లో చూసి చదవాలన్నప్పుడు అక్షరానికి అక్షరం, లైన్కి లైన్ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అలాంటి అలాంటిది shanti swaroop గారు ఆయన న్యూస్ రీడింగ్ పాత వీడియోలు కనుక మనం యూట్యూబ్లో చూస్తే ఎంత చక్కగా చదివారు అని అనిపిస్తుంది. ఇంకా ఆ కాలంలో న్యూస్ రీడింగ్కి సంబంధించి ఇక్కడ ఆయన ఎంతో నైపుణ్యంతో చదివేవారని చెప్పేసి అప్పటి జర్నలిస్టులు చెప్తూ ఉంటారు. సో మొట్టమొదటి తొలి తెలుగు న్యూస్ రీడర్ ఆయన. ఆయనకు దాదాపు దాదాపు సుదీర్ఘంగా మూడు దశాబ్దాల పాటు, అంటే ఇరవై తొమ్మిది సంవత్సరాల పాటు ఆయనకి ఇష్టమైనటువంటి ఫీల్డ్లో ఆయన పనిచేయడం జరిగింది. ఇక ఆయన రెండు వేల పదకొండులో దూరదర్శన్ నుంచి రిటైర్డ్ అయ్యారు. ఆ తర్వాత లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుని కూడా ఆయన దక్కించుకున్నారు. ఇక న్యూస్ రీడింగ్కి సంబంధించి ఎప్పుడైనా ఆయన ఇంటర్వ్యూలు చూస్తే కనుక ఆ రోజుల్లో రాజకీయాలు ఏ విధంగా ఉండేవి, రాజకీయ నాయకులతో ఇంటరాక్షన్ ఏ విధంగా ఉండేది అని ఆయన చెప్తుండేవారు. అయితే shanti swaroop గారు న్యూస్ రీడింగ్లో ప్రాంప్టర్ లేకుండా అన్ని సంవత్సరాలు పేపర్ చూసే చక్కగా చదవడం జరిగింది. ఈ కాలంలో చూసుకుంటే ముఖ్యంగా అంటే ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం యూట్యూబ్లో ప్రాంప్టర్లు అనేవి చాలా తక్కువ అయిపోయాయి. కేవలం శాటిలైట్ ఛానల్లో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనే ప్రాంప్టర్లు యూజ్ చేస్తున్నారు. ఇక్కడ చాలా వరకు యూట్యూబ్ ఛానల్స్లో అనాలిసిస్, అంటే సొంత పరిజ్ఞానం, వాళ్ళకున్న సొంత ఆలోచన విధానంతో యాంకర్లు కానీ లేకపోతే జర్నలిస్టులు కానీ తమ విశ్లేషణ ఇస్తున్నారు. కానీ ఆ కాలంలో ట్రెండ్ ఆ విధంగా ఉండేది కాదు. అంటే అప్పుడున్నటువంటి కాలంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు అంటే దాదాపు అప్పటికి ఇంకా రాష్ట్రంలో అప్పటికి కాంగ్రెస్ ప్రభుత్వమే, చైతన్యం, రాజకీయ చైతన్యం కానీ రాజకీయంలో ఇంత హడావిడి కానీ లేదు. ఆ కాలంలో కేవలం ఈ విధంగానే న్యూస్ చదవాలి, ఖచ్చితంగా కెమెరాను చూస్తూ అందులో ఉన్న స్క్రిప్టే చదవాలి అనే విధంగా అప్పుడు ఉన్నటువంటి కాన్సెప్ట్. సో ఇప్పుడు ట్రెండ్ చేంజ్ అయింది, ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది చెప్పడం కూడా, అంటే ఓన్గా చెప్పేస్తున్నారు, వీడియోస్ చేస్తున్నారు. సో shanti swaroop గారు ఆయన టూ డేస్ క్రితం యశోద హాస్పిటల్లో ఆయన జాయిన్ అయ్యారు. సో టూ మంత్స్ వరకు కూడా ఆయన చాలా ఛానల్స్కి ఇంటర్వ్యూ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆయన చాలామంది యాంకర్స్ కానీ న్యూస్ రీడర్స్ కానీ ఇన్స్పిరేషన్. ఇక ప్రభుత్వం కూడా, ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ఆయన పుట్టినరోజు సందర్భంగా న్యూస్ రీడర్స్ లేదా యాంకర్స్ డేగా నియమించే అవకాశం ఉంది. ఆయన పుట్టినరోజుని, ఆయన తొలి తెలుగు న్యూస్ రీడర్ కాబట్టి ఆయన పుట్టినరోజుని ఒక జయంతిగా న్యూస్ రీడర్స్ దినోత్సవంగా పెట్టాలని ఇప్పటికే నిర్ణయించాలని కూడా జరుగుతున్నాయట.